మీరెవరు? ఎందుకు లోపలికి వచ్చారు? ఏంటి? అని చెప్పేసి అంటూ ఉంటుంది మాయ. నీ మాయ నాటకాలు ఆపవే అని చెప్పేసి అప్పు అయితే మాయ చేతిని పట్టుకొని గట్టిగా లాక్కొని వెళ్ళి అలా సోఫాలో పడేస్తూ ఉంటుంది. ఎక్కడికి లాక్కెళ్తున్నావు? ఎక్కడ లాక్కెళ్తున్నావు? అన్నా కూడా వినకుండా తీసుకొని వెళ్ళి అలా సోఫాలో వేయగానే చెరొక వైపు అయితే కూర్చొని ఉంటారు. ఇంకా అప్పు, కావ్య ఇద్దరు కూర్చొని ఉండగానే కావ్య ఉండి ఇలా అంటూ ఉంటుంది. ఆ చెప్పు ఇంకా నువ్వు చేసిన మాయలు, నువ్వు చేసిన కుట్రలు, నువ్వు చేసిన అన్యాయాలు అన్నీ ఇంకా ఒకటొకటిగా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు నేనేం చేశాను? నాకేం తెలియదు, నాకేం తెలియదు అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకేం మాట్లాడకుండా అలా ఉండిపోతూ ఉంటుంది మాయ. మాయ అలా భయపడుతూ ఉండడం చూసి నాకేం తెలియదు, నన్నేం అడుగుతున్నారు, నిజాలేంటి, అబద్ధాలేంటి అనగానే నువ్వు మాయ మాటలు చెప్పకు, నువ్వు చేసిన ఘనకార్యాలు, నిజాలను దాచిన మాయ మాటలు అన్నీ చెప్పేసేయ్ అనగానే ఇంకా షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది మాయ. ఇంకా తనైతే మెల్లమెల్లగా మా మామయ్య గారికి నీకు సంబంధం ఏంటి? అసలు మా ఇంటికి నీకు సంబంధం ఏంటి? ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డేనా కాదా? ఆ బిడ్డకి నీకు సంబంధం ఉంటే నువ్వెందుకు ఆ బిడ్డను విడిచిపెట్టి ఇన్ని రోజులు ఉంటున్నావు అని చెప్పేసి ప్రశ్నలు వేస్తూ ఉంటుంది కావ్య. అలా వేయడం చూసి అప్పు ఉండి ఏహే ఏంటే సోది, దీంతో సోది పెడుతున్నావేంటే, నువ్వు స్ట్రైట్గా క్వశ్చన్ ఆన్సర్ చెప్పమను, లేదంటే ఇంకా దీన్ని పోలీస్ స్టేషన్కి లాక్కెళ్దాం, లేకపోతే పొట్ట నుంచి పేగులు తీసేయమంటావా అని చెప్పేసి అంటూ ఉంటుంది అప్పు. అప్పు అలా అనగానే భయపడుతూ మాయ అయితే అప్పు వైపు అదో రకంగా చూస్తూ ఉండిపోతుంది. దీన్ని చంపి అంతకురాలు కావడం నువ్వెందుకే అప్పు, పోలీస్ స్టేషన్కే తీసుకెళ్దాం పదా, ఇది నిజం చెప్పేలా లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య. ఇంకా అలా అనగానే ఇద్దరూ కలిసి తన చేతిని పట్టుకొని రావే నువ్వు ఇక్కడ నిజం చెప్పేలా లేవులే, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే వాళ్ళే నిజాలు కక్కిస్తారు, మీడియా ముందు అబద్ధాలు నిజాలు, నువ్వు చేసిన ఘనకార్యాలు, ఇంకా ఇంతకు ముందు చేసిన అన్ని రాచకార్యాలన్నీ బయటపడతాయి రా అని చెప్పేసి లాక్కొని వెళ్తూ ఉండగా వద్దొద్దు చెప్తాను నిజం చెప్తాను అంటుంది. అలా అలా అనగానే అప్పు ఉండి స్ట్రైట్గా ఆన్సర్ చెప్పేసి, లేదనుకో ఇంకా నేను అసలే మంచిదాన్ని కాదు, దానంత సాఫ్ట్ అయితే కాదు, ఖచ్చితంగా నిజమేంటో నేను కక్కిస్తాను అని చెప్పేసి అప్పు మాత్రం గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న మాయ అయితే నిజం చెప్పేస్తాను చెప్పేస్తాను అంటుంది. మరి కావ్యకు మాయ చెప్పబోతున్న నిజం ఏంటి? నిజంగా ఆ బిడ్డకు మాయకు సంబంధం ఉందా, లేదంటే మరి నిజ అబద్ధంగా ఆ బిడ్డని ఆ ఇంటికి తోలిందా అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.